సినిమా హీరో అంటే క్లాసు, రాజకీయ నాయకుడంటే మాసు. ఈ ఎండలో తిరగాలి, ఇంటింటికి వెళ్ళాలి, అందరి చేతులు పట్టుకోవాలి, నమస్కారాలు చెయ్యాలి, ప్రత్యర్థుల మీద బాణాలు సంధించాలి, తానేం చేస్తానో చెప్పాలి, అందరినీ అడగాలి, రిక్వెస్ట్ చేయాలి, ఓట్లు కావాలి అనేది. కానీ సినిమాల్లో అలాగ ఉండదు. మన దగ్గరికే 10 మంది వస్తారు, ఏసీ రూమ్లో కూర్చుంటాం, ఒకవేళ బయట కూర్చోవాలంటే ఏసీ ఫ్యాన్ పక్కన పెడతారు, అసలు ఒళ్ళు కందిపోదు. భారీగా పెద్ద పెద్ద ఏమైనా చేయాలంటే డూపులు ఉంటారు. ఇంత సినిమా ఫీల్డ్ అంటే ఒక లగ్జరీగా ఉంటుంది ఒక హీరోకి సినిమా ఫీల్డ్ అంటే. అందుకే చాలామంది ఆ ఫీల్డ్ ఎంచుకుంటారు. కానీ రాజకీయాలు అలా కాదు, కష్టపడాలి, పరుగులు తీయాలి, రోడ్లమ్మట వాననక, ఎండనక, బురదనక, చెత్తనక, కుప్పనక తిరుగుతూ ఉండాలి. అది రాజకీయ నాయకుడు అంటే. కానీ Pawan కళ్యాణ్ గారు చాలా సెన్సిటివ్. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఆయన గట్టిగా 4 రోజులు ప్రచారం చేస్తూ ఉంటే, గట్టిగా ఎండలో ప్రజల్లో తిరుగుతూ ఉంటే, ఎప్పుడు ఏసీల్లో కూర్చునే వ్యక్తి ఎండలో తిరిగితే ఎలా ఉంటుంది? ఆ వేడిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఆ బాడీలో లేక, ఆ రెసిస్టెన్స్ పవర్ సరిపోక అనారోగ్యం పాలవ్వాల్సి వస్తుంది. తాజాగా అదే జరుగుతోంది. తాజాగా ఆయనకి ఊపిరితిత్తులకు సంబంధించి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి వైద్యులు చెబుతున్నారట. దీంతో ప్రతిరోజు ఏదో సమయంలో ఆయన జ్వరంతో బాధపడుతున్నారు అనేది, అలాగే ఇన్ఫ్లుయెంజా కారణంగా శ్వాస తీసుకోవడానికి కూడా ఆయన చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అంతేకాకుండా అస్వస్థతతో ఉండి కూడా ఆయన ఆ విజయయాత్ర అయితే కొనసాగిస్తున్నారు. ఏదో సేవ చేయాలనే తపంతో తరచూ జ్వరంతో కూడా బాధపడుతున్నారు. తన ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి వైద్యులు హెచ్చరించారంట. ఇందుకు సంబంధించి Pawan ప్రచారానికి వచ్చిన సందర్భంలో భారీ క్రేన్తో పెద్ద పెద్ద పూలదండలు ఇవన్నీ నిషేధించారు. అలాగే Pawan తో ఫోటోలు, సెల్ఫీలు, షేక్ హ్యాండ్లు ఇవన్నీ కూడా కొన్ని రోజులు ఒత్తిడి చేయొద్దు అంటూ డాక్టర్లు అభిమానులకి సూచిస్తున్నారు. అలాగే పూలు చల్లే క్రమంలో కూడా ముఖానికి తగిలేలాగా, ఎందుకంటే ఆ పూలు ఆ ముక్కుకు తగిలేలాగా, అందులో కొన్ని ఒక పూలలో పురుగులు అవి ఉంటాయి కాబట్టి అది ఇన్ఫెక్షన్ రావడం ఇవన్నీ జరుగుతుంది కాబట్టి కాస్తంత విజ్ఞతతో ప్రవర్తించాలి, నడుచుకోవాలి అనేది కూడా వైద్యులు చెప్తున్నారు. ఏదేమైనా నిజంగా ఈ జాగ్రత్తలు అందరూ పాటించాలి. పైగా Pawan కళ్యాణ్ గారు చాలా సెన్సిటివ్ కాబట్టి ఖచ్చితంగా అభిమానులు అర్థం చేసుకోవాలని కూడా పార్టీ నాయకులు, వైద్యులు సూచిస్తున్నారు.